Welcome to K N R institute. ఇటీవల కేంద్ర ప్రభుత్వం జిఎస్టీ లో నూతన సంస్కరణలు అనేది తీసుకురావడం జరిగింది. అసలు జిఎస్టీ అంటే ఏంటిది, జిఎస్టీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటిది చూద్దాం. జిఎస్టీ అంటే గూడ్స్ అండ్ సర్వీస్ ట్యాక్స్. దీని యొక్క ముఖ్య ఉద్దేశం one nation one tax one market. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన GST two point zero సంస్కరణలు రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అమల్లోకి వచ్చాయి. ఇది ఎందుకంటే రేపు రానున్న నోటిఫికేషన్లలో కూడా ఖచ్చితంగా మనం గెస్ చేయవలసిన క్వశ్చన్ ఇక్కడ. అదేవిధంగా భారతదేశంలో రెండు వేల పదిహేడు జూలై ఒకటి నుంచి జిఎస్టీ అమల్లోకి వచ్చింది. ఇది ఒక పరోక్ష పన్ను. జిఎస్టీ ని నూట ఒకటవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా రాజ్యాంగంలో చేర్చారు. దీనికి సంబంధించిన రెండు వేల ఇరవై నాలుగు టీజీపీఎస్సీ గ్రూప్ త్రీలో ప్రశ్న అనేది అడగడం జరిగింది. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ నేతృత్వంలో జరిగిన యాభై ఆరవ జిఎస్టీ కౌన్సిల్ సమావేశం ఢిల్లీలో జరిగింది. ఈ సమావేశంలో పన్నెండు ఇరవై ఎనిమిది స్లాబ్లను తొలగించారు. ఇది కూడా చాలా ఇంపార్టెంట్, గెస్ చేయొచ్చు. అంటే జిఎస్టీ లో ఏ స్లాబ్లను తొలగించబడడం జరిగిందని అడిగే అవకాశం ఉంది కాబట్టి మనం దాన్ని గుర్తు పెట్టుకుంటే బెటర్. గతంలో జిఎస్టీ లో ఐదు, పన్నెండు, పద్దెనిమిది, ఇరవై ఎనిమిది స్లాబ్లు ఉండేవి. ఇక నుంచి ఐదు, పద్దెనిమిది స్లాబ్లు మాత్రమే ఉండనున్నాయి. హానికర లగ్జరీకి సంబంధించిన వస్తువులపై నలభై శాతం ట్యాక్స్ విధిస్తున్నారు. ఇందులో పొగాకు, మద్యపానం, ఆన్లైన్ బెట్టింగ్ అనేటివి వస్తాయి. GST two point zero వల్ల మొత్తం మూడు వందల డెబ్బై ఐదు రకాల ఉత్పత్తులపై పన్నులు తగ్గనున్నాయి. అదేవిధంగా జిఎస్టీ తగ్గింపుతో టూ పాయింట్ ఫైవ్ జీరో లక్షల కోట్ల ఆదా కానున్నది. పన్నెండు లక్షల వార్షిక ఆదాయంపై సున్నా పన్నును సున్నా పన్నును అమలు చేస్తున్నారు. క్యాన్సర్, ఇతర సంక్లిష్ట వ్యాధుల చికిత్సలో వినియోగించే ముప్పై ఆరు ఔషధాలపై ఆరోగ్య బీమా పూర్తిగా పన్ను తొలగించారు. అదేవిధంగా హానికర ఉత్పత్తులపై జిఎస్టీ ఇరవై ఎనిమిది శాతం నుండి నలభై ఎనిమిది శాతానికి పెంచారు. సౌందర్య ఉత్పత్తులపై పద్దెనిమిది శాతం నుండి ఐదు శాతానికి తగ్గించారు. ఔషధాల ఉత్పత్తిపై పన్నెండు శాతం నుండి ఐదు శాతానికి తగ్గించారు. ఎలక్ట్రిక్ వాహనాల పన్నుపై పన్నెండు శాతం నుండి ఐదు శాతానికి తగ్గించారు. టీవీలపై ఇరవై ఎనిమిది శాతం నుండి పద్దెనిమిది శాతానికి తగ్గించారు. ఇలా కేంద్ర ప్రభుత్వం ఈ జిఎస్టీ పై తీసుకున్న కొత్త సంస్కరణల వల్ల మధ్యతరగతి కుటుంబాలపై భారం అనేది తగ్గనున్నది. ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా జిఎస్టీ ని అమలులోకి తీసుకొచ్చిన దేశం ఏది? అది కామెంట్స్ రూపంలో తెలియజేయండి.